Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒక సంవత్సరం ఆరు నెలల పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం వెల్దుర్తి లోకల్ నుంచే అమ్మకానికి ఉన్నాయి. రైతు బ్రహ్మ గారు ఈ కోడెలను అమ్మకానికి పెట్టారు. సో ఫ్రెండ్స్, సైజ్ అయితే యాభై నాలుగు అట్లా ఉంటాయి సైజు. సో ఒక సంవత్సరం ఆరు నెలల దూడలు వ్యవసాయ పనులు కూడా చిన్న నేర్చుకున్నాయి. సో అన్ని వివరాల కోసం రైతు నంబర్ ఉండదు టైటిల్లో, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. ఇంకా ఇలాంటి కోడలు కూడా మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే మొబైల్ అడ్డంగా పెట్టి, ఇలాగే మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో మంచి ఫొటోస్ కూడా తీసి పెట్టండి. ఇంకా నా channel number nine double five zero seven one eight five three zero, ఈ నెంబర్కి వీడియోస్ ఫొటోస్ పంపించండి మీ దగ్గర అమ్మకానికి ఉంటే. ఇంకా ఫ్రెండ్స్, వీటి యొక్క రేట్ వచ్చేసి లక్ష అరవై చెప్పారు. రేట్ ఎక్కువనే ఉంది కానీ సో ఇది రైతు రేటు. ఒకవేళ మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.